Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ లేని పెళ్ళి పదహైదో భాగాన్ని వినేద్దాం. ఆఫీస్లో వర్క్ ముగించుకొని ఇంటికి వస్తారు శివాన్స్, ఆరవ్. వీళ్ళు వచ్చే టైంకి రాజశేఖర్ గారు అందరికీ బట్టలు తెప్పించి ఉండడంతో ఫ్రెష్ అయి ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే చాలా నచ్చుతుంది శివాన్స్కి. ఆరవ్ లోపలికి రావడంతో గుమ్మం వైపు చూసిన ఇషానికి శివాన్స్ అందమైన నవ్వుతో తననే చూస్తుంటాడు. అతడి మొహంలో నవ్వుని ఇష్టంగా చూస్తుంటుంది ఇషాని. లోపలికి వచ్చిన ఆరవ్ అందరి వైపు చూసి, ఏంటి అందరూ రెడీ అయి ఉన్నారు, ఎక్కడికైనా వెళ్తున్నారా అని అడుగుతాడు. ఆరవ్ మాటతో తేరుకున్న ఇషాని శివాన్స్ వైపు నుంచి చూపు తిప్పుతుంది. ఎక్కడికైనా కాదు, వైజాగ్ వెళ్ళడానికి అంటారు రాజశేఖర్ గారు. ఈరోజే ఎందుకు నాన్న, టూ డేస్ ఆగి వెళ్దాం, నాకు ఇక్కడ కొంచెం పని ఉంది, అదయ్యాక అందరం కలిసి వెళ్దాం, ఈలోపు అందరం హైదరాబాద్ని చుట్టేయండి అంటారు శివాన్స్. నాకు ఇక్కడ ఉండాలని లేదు అంష్, మన ఇంటికి వెళ్తే నాకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అంటారు రాజశేఖర్ గారు. ఎక్కడివి అక్కడ వదిలేసి వచ్చాం అంష్, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ఎప్పుడైనా అందరం వద్దాం, నీకు వర్క్ ఉంది అంటే నీతో పాటు సన్నీ కూడా ఇక్కడే ఉంటుంది, ఇంకా బావగారు మాతో మా దగ్గరే ఉంటారు మీరు వచ్చే వరకు అంటారు శ్రీనివాస్ గారు. అయ్యో మీకెందుకు శ్రమ బావగారు, నేను మా ఇంటికి వెళ్తాను, నాకు ఒంటరిగా ఉండడం అలవాటే అంటారు రాజశేఖర్ గారు నిర్లిప్తంగా. ఎవరూ లేనప్పుడు ఒంటరిగా ఉన్నారు, ఇప్పుడు మేము ఉన్నాం కదా అన్నయ్య గారు, నన్ను మీ సొంత చెల్లెలు అనుకొని మాతో ఉండండి అన్నయ్య, ఇది ఈ రెండు రోజుల గురించి కాదు, ఎప్పటికీ మీరు మాతోనే ఉండాలి అంటారు పద్మగారు. అవును బావగారు, ఇన్ని రోజులంటే తప్పదు కాబట్టి ఉన్నారు, ఇప్పుడు ఆ అవసరం లేదు మీకు. మన వయసు పైబడే కొద్దీ మనకి మాట్లాడుకోవడానికి ఎవరో ఒక స్నేహితుడు తప్పక ఉండాలి. నాకు తెలుసు మీకు వినోద్ గారు, సుధా చెల్లెమ్మ ఉన్నారని, కానీ మీరు వాళ్ళతో ఒక్కరోజు కూడా ఉండ ఉండరంట కదా. ఇంకా మిగతా వాళ్ళంటే అందరూ బిజినెస్ వాళ్ళే కాబట్టి మాతో ఉండండి బావగారు, మీ ఆత్మాభిమానం దెబ్బతినకుండా మేము చూసుకుంటాం మిమ్మల్ని అంటారు శ్రీనివాస్ గారు. వాళ్ళ మాటలకి చేతులెత్తి నమస్కారం పెట్టి, ప్రేమ పెళ్ళి లాంటివి తన జీవితంలో అసలు వద్దన్న అంష్ ఇషానిని ఎందుకు చేసుకుంటానన్నాడో నాకు ఈరోజు పూర్తిగా అర్థమైంది బావగారు అంటారు రాజశేఖర్ గారు. అయ్యో మామయ్య ఏంటిది అని ఆయన చేతుల్ని పట్టుకుని దింపి, అయినా నాన్న ఒక పక్క మనతోనే ఉండమంటూ ఇంకో పక్క పరాయి వాళ్ళకి ఇచ్చినట్టు రెస్పెక్ట్ ఎందుకు ఇస్తున్నారు అంటుంది ఇషాని. హా అవును బావా, నా కోడలు అడుగుతుంది కదా చెప్పు ఇప్పుడు అని రాజశేఖర్ గారు ఏకవచంలోకి దిగేసరికి అందరూ ఆనందిస్తారు. ఆ తర్వాత శివాన్స్ ఇషానిని హైదరాబాద్లోనే వదిలి మిగతా వాళ్ళంతా వైజాగ్కి బయలుదేరతారు. ఆరవ్ కూడా వాళ్ళిద్దరికీ దొరక దొరక దొరికిన ప్రైవసీకి భంగం కలిగించకూడదని తను కూడా వైజాగ్ వెళ్తాడు వాళ్ళతోటి. రాజశేఖర్ గారు తన పిఏకి చెప్పి అందరికీ ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయించి ఉంటారు. శివాన్స్ ఇషాని రాకపోవడంతో వాళ్ళిద్దరినీ క్యాన్సిల్ చేసి మిగతా వాళ్ళందరూ వెళ్తారు. అందరూ వెళ్ళిపోయాక ఇషానిని ఎత్తుకుని కౌచులో కూర్చొని తన మీద ఇషానిని కూర్చోబెట్టుకుంటాడు శివాన్స్. అతడు అంత చొరవ చూసేసరికి ఆడపిల్లకి సహజ ఆభరమైన సిగ్గు ఇషానిని చుట్టుముట్టి ఉంటుంది.
ఈషు అని వాయిస్తో తన చెవి దగ్గర శివాన్స్ పిలిచిన పిలుపుకి గుండె జల్లుమంటుంది ఇషానికి. తన గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుందో శివాన్స్కి తెలుస్తుంటే ఎందుకంత టెన్షన్ పడుతున్నావు ఈషు అని అడుగుతాడు. టెన్షన్ కాదు, మీరు అలా పిలిచేసరికి ఒక్కసారిగా గుండె జల్లుమంది నాకు అంటుంది ఇషాని నెమ్మదిగా. ఈషు బయటికి వెళ్దామా? ఆ రూమ్లోని వార్డ్రోబ్లో ఒక కవర్ ఉంటుంది, అందులో ఉన్న శారీ కట్టుకునిరా వెళ్దాం అంటాడు శివాన్స్ తనని వదులుతూ. క్యూరియాసిటీతో రూమ్లోకి వెళ్ళి వార్డ్రోబ్ ఓపెన్ చేసి శివాన్స్ చెప్పిన కవర్ నుంచి శారీ తీస్తుంది. Dark sea green designer sari with silver colour బ్లౌజ్తో ఆ శారీ చూడగానే ఇషానికి నచ్చేస్తుంది. అంతకుముందే స్నానం చేసి ఉండడంతో తను వేసుకున్న డ్రెస్ తీయబోయి ఒక్కసారిగా తను చూస్తున్న వీడియోస్ గుర్తొచ్చి రూమ్ నాలుగు వైపులా చూస్తూ తనకి తెలియకుండానే అరిచేస్తుంది ఇషాని. లివింగ్ రూమ్లో కౌచ్లో కూర్చుని ఉన్న శివాన్స్ ఇషాని అరుపుతో టక్కున లేచి బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ తడుతూ Ishu, Ishu open the door అని పిలుస్తాడు. టెన్షన్తో చెమటలు కారిపోతున్న ఇషానికి శివాన్స్ పిలుపు పిలుపు వినపడడంతోటే డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న శివాన్స్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఈషు ఇటు చూడు, ఏమైందిరా, ఎందుకు సడన్గా అలా అరిచావు అని అడుగుతాడు శివాన్స్. తను అనుకుంటుంది నిజం కాకూడదని. నాకు డ్రెస్ చేంజ్ చేసుకోవాలంటే భయం వేస్తుంది, ఆ వీడియోస్ నా కళ్ళ ముందే తిరుగుతున్నాయి అని ఏడుస్తూ చెప్తుంది ఇషాని. ఈషు చూడు, నా వైపు చూడు అని తన తల పైకి ఎత్తి కన్నీళ్లు తుడిచి, ఇది మన ఇల్లు ఈషు, ఇక్కడ అలా ఎందుకు జరుగుతుంది చెప్పు, నేనేమీ చెక్ చేయకుండానే ఈ ఫ్లాట్లో మనం ఉంటున్నామనుకుంటున్నావా, అన్ని జాగ్రత్తలు తీసుకున్నా, అయినా నా ఈషు ఇంత పిరికిది కాదు, చాలా ధైర్యవంతురాలు, తనకి ఎదుటి వాళ్ళని భయపెట్టడమే తెలుసు కానీ భయపడడం తెలియదు అని ఈశానికి ధైర్యం చెప్తాడు శివాన్స్ బెడ్ మీద కూర్చోబెట్టి. నాకిప్పుడు అంత ధైర్యం లేదు అని కూర్చుని ఏడుస్తూ మళ్ళీ శివాన్స్ని హగ్ చేసుకుంటుంది ఈశాని. ఈశాని ఈ పరిస్థితికి కారణమైన సిరి గుర్తొస్తుంటే తనని ఇంతకు మించి టార్చర్ చేసి చంపేయాలనేంత కోపం వస్తుంది శివాన్స్కి. మరి ఇందాక స్నానం ఎలా చేశావు అని అడుగుతాడు శివాన్స్. ఆ అమ్మని ఉండమన్నా అంటుంది ఇబ్బందిగా. ఈశానిని అంత బేలగా చూస్తుంటే శివాన్స్కి చాలా బాధగా ఉంటుంది. సరే నేను ఇక్కడే ఇటు తిరిగి నించుంటా, నువ్వు శారీ కట్టుకో, మనం బయటికి వెళ్దాం, కాసేపు నీ మైండ్ రిలాక్స్ అవుతుంది అంటాడు శివాన్స్. సరే అని శివాన్స్ చెప్పినట్టు ఇంకో వైపుకి తిరిగాక శారీ కట్టుకుంటుంది ఇషాని. తర్వాత శివాన్స్కి ఎదురుగా వెళ్ళి నించుని నేను రెడీ అంటుంది. ఇషాని ఆ శారీలో ముద్దుగా కనిపిస్తుంటే తన బుగ్గ మీద ముద్దు పెట్టి చాలా బాగున్నావు శారీలో అంటాడు శివాన్స్. చిన్న చిరునవ్వు నవ్వి వెళ్దామా అని అడుగుతుంది. హా పద అని ఇద్దరు బయటికి వచ్చి ఫ్లాట్కి లాక్ చేసి కిందికి వస్తారు. క్యాబ్ బుక్ చేశారా అని అడుగుతుంది ఇషాని. క్యాబ్ ఎందుకు అని సెల్లార్లో ఉన్న తన బైక్ తీసుకొచ్చి ఇషాని ముందు ఆపుతాడు శివాన్స్. బైక్ ఉందా మీకు ఇక్కడ అని ఎగ్జైట్గా చెప్పి వెనక కూర్చుంటుంది శివాన్స్ నడుం చుట్టూ ఒక చేయి వేసి. ఇప్పటి వరకు అలాంటి ఎక్స్పీరియన్స్ ఎరగని శివాన్స్కి ఇషానిని తనని అలా చుట్టుకొని కూర్చోవడం మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది.
ఆ ఫీల్ని అలా అనుభవిస్తూ బైక్ని స్టార్ట్ చేస్తాడు. శివాన్స్, నీకు తెలుసా, ఇలా నీతో బైక్ మీద కూర్చొని వైజాగ్ మొత్తం రౌండ్ కొట్టాలని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా? కానీ మీరు నా ఒక్క కోరికను తీర్చలేదు అంటుంది ఇషాని మొహం ముడుచుకుని. అప్పుడు కుదరలేదు అనే కదా ఇప్పుడు తీసుకెళ్తున్నాను, గతాన్ని వదిలేసి ప్రజెంట్ని హ్యాపీగా ఎంజాయ్ చేయి అంటాడు శివాన్స్. అలా మాట్లాడుకుంటూ వెళ్తుండగా ఒక దగ్గర పానీపూరి బండి కనిపించేసరికి శివాన్స్ ఇక్కడ బైక్ ఆపు ఆపు అని కంగారు పెట్టి ఆపిచ్చేస్తుంది. ఇషానికి ఏమన్నా అయ్యిందేమో అని టక్కున బైక్ ఆపి ఏమైంది అని అడిగేలోపు పానీపూరి ఇప్పించు నాకు అని క్యూట్గా ఫేస్ పెట్టి అడుగుతుంది ఇషాని. నీ అంకమ్మ, నేను ఇంకా నీకేదైనా అయ్యిందేమో అనుకున్నా, పానీపూరి కోసమా అంత కంగారు పెట్టింది అని అడుగుతాడు శివాన్స్. హా, పానీపూరి కోసమే. నేను పానీపూరి తిని ఎన్ని రోజులైందో తెలుసా? నీ వల్లే నేను సగం పానీపూరి తినడం మానేశా. అయినా అన్ని ఇయర్స్ నన్ను ఫాలో చేస్తున్నడివి, నాకు పానీపూరి అంటే ఎంత ఇష్టమో తెలియదా నీకు అని అడుగుతుంది ఇషాని. అమ్మ, నీ పానీపూరి నీ పానీపూరి గోల ఆపి పద తిందు అని బైక్ని సైడ్కి పార్క్ చేసి ఇషానితో కలిసి వెళ్తాడు. అక్కడ మొత్తం హైజనిక్గా ఉండడంతో శివాన్స్ నోరు మెదపకుండా ఉంటే ఇషాని మొత్తం పానీపూరి అడిగి అతను ప్లేట్లో పెట్టించి ఇచ్చాక నాలుగు ఐదు పూరీలు టకటకా తినేస్తుంది. నోట్లోకి ఓహో నాలుగు పూరీలు వెళ్ళాక అప్పుడు శివాన్స్ గుర్తొచ్చి వెనక్కి తిరిగి ఒక పూరి అతని నోటి ముందు పెడుతుంది. ఇషాని వైపే సీరియస్గా చూస్తూ ఇప్పటికైనా గుర్తొచ్చాను నేనొకరిని ఇక్కడ ఉన్నానని అంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా తింటావా తినవా అని అడుగుతుంది ఇషాని. శివాన్స్ నోరు తెరవగానే అతనికి తినిపిస్తూ తను తింటుంది. ఇద్దరూ పోటీపడి పానీపూరి ఫుల్గా లాగించి అతనికి డబ్బులు ఇచ్చేసి బైక్ దగ్గరికి వస్తారు. అబ్బా, చాలా రోజుల తర్వాత పానీపూరిని కడుపు నిండా తిన్నా తెలుసా అంటుంది ఇషాని. హా, చూశాను మేడం, బాగా ఎంజాయ్ చేశారు, ఇంకా బైక్ ఎక్కితే మనం వెళ్దాం అంటాడు శివాన్స్. ఇంతకు ఎక్కడికి తీసుకెళ్తున్నారు నన్ను అని బైక్ ఎక్కి కూర్చుంటూ అడుగుతుంది ఇషాని. ఎవరు లేని ఏకాంత ప్లేస్కి, అక్కడ ఓన్లీ నువ్వు నేను మాత్రమే ఉంటాం అంటాడు శివాన్స్ బైక్ స్టార్ట్ చేసి. ఏకాంత ప్లేస్నా అని టెన్షన్ వస్తుంటే దాన్ని కవర్ చేయడానికి శివాన్స్ విప్పుకి తల ఆంచి అతన్ని గట్టిగా పట్టుకుని కూర్చుంటుంది. వెనక నుంచి చూసే వాళ్ళకి ఇషాని శివాన్స్ హగ్ చేసినట్టుగా ఉంటుంది. ఇషాని సైలెంట్ అవడంతో శివాన్స్ బైక్ వేగాన్ని పెంచి తన గమ్యాన్ని తీసుకుని వచ్చి బైక్ ఆపుతాడు. బైక్ ఆగేసరికి తల ఎత్తి చూసిన ఇషానికి ఎదురుగా దగదగా లైట్స్తో మెరుస్తూ స్టార్ హోటల్ కనిపించి అయోమయంగా చూస్తుంది శివాన్స్ వైపు. బైక్ని అక్కడున్న సెక్యూరిటీకి పార్క్ చేయమని ఇచ్చి ఇషాని చేపట్టుకుని లోపలికి తీసుకెళ్తాడు. రిసెప్షన్కి వెళ్ళి తన డీటెయిల్స్ ఇచ్చేసరికి అక్కడున్న రిసెప్షనిస్ట్ ఫోర్త్ ఫ్లోర్ సార్ అని చెప్తుంది. లిఫ్ట్ ఎక్కి వాళ్ళు రావాల్సిన ఫ్లోర్ దగ్గరికి వచ్చి ఈషు జస్ట్ వన్ మినిట్ ఇక్కడే వెయిట్ చేయి, ఎక్కడికి వెళ్ళకు అని శివాన్స్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తాడు.
వన్ మినిట్ కాస్త ఫైవ్ మినిట్స్ అయినా శివాన్స్ బయటికి రాకపోయేసరికి ఇషానికి కొంచెం టెన్షన్గా ఉంటుంది. ఆరో నిమిషంలో డోర్ ఓపెన్ అయ్యి లోపల నుంచి ఇద్దరు లేడీస్ వచ్చి ఇషాని చేతుల్ని చెరొక పట్టుకున పట్టుకుని, సార్ మీకోసం వెయిట్ చేస్తున్నారు, రండి మేడం అని చెప్పి లోపలికి తీసుకెళ్తారు. లోపలికి అడుగు పెట్టగానే స్పాట్ లైట్ ఆన్ అయి ఇషాని మీద పడుతూ తనకి దారి చూపిస్తుంది ముందుకి. అడుగులు వేస్తుంటే కింద మెత్తగా అనిపించి తల దించి కిందికి చూస్తుంది. తను నడిచే వేలో రోజ్ పెటల్స్ మొత్తం పరిచి ఉంటాయి. అవన్నీ చూస్తూ షాక్ అవుతుంది ఇషాని. షాక్లోని స్టేజ్ వరకు ఆ లేడీస్ నడుస్తుంటే వస్తుంది. స్టేజ్ దగ్గరికి వచ్చాక వాళ్ళు చేతుల్ని వదలగానే వాళ్ళ వైపు అయోమయంగా చూస్తుంది ఇషాని. మేడం పైకి వెళ్ళండి అని స్టెప్స్ చూపించేసరికి స్టెప్స్ మీదకి వెళ్తుంది. అప్పటి వరకు తన మీద మాత్రమే లైట్ ఉండడంతో మొత్తం చీకటిగా ఉంటుంది. తన చుట్టూ బెదురుగా చుట్టూ చూస్తున్న ఇషాని ఎదురుగా ఇంకో స్పాట్ లైట్ పడడంతో అటు చూస్తుంది. అక్కడ శివాన్స్ చేతిలో బొకే పట్టుకుని నీల్ డౌన్ అయ్యి ఉంటాడు. ఇషాని వైపు చూస్తూ తన చెయ్యి చాపేసరికి ఇంకో రెండు అడుగులు ముందుకు వేసి శివాన్స్ ఎడమ చేతికి తన కుడి చేతిని ఇస్తుంది ఇషాని. అతను ప్రపోజ్ చేస్తే చూడాలని ఐదేళ్లుగా కళ్ళ కన్న కల ఈరోజు నిజమయ్య నిజమై తన ముందు నిలిచేసరికి కళ్ళల్లో నీళ్లు ఆగకుండా ఉంటాయి ఇషానికి. I love you Ishani. నిన్ను చూసిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్ని వేల సార్లు నాలో నేను అనుకున్నానో ఈ మాటని. నాలో నువ్వు ఆ రోజు నుంచే భాగమయ్యిపోయావు. నా చివరి శ్వాస వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉంటా. నాతో కడ వరకు కలిసి ప్రయాణిస్తావా అని ఎంతో ప్రేమగా ప్రపోజ్ చేస్తాడు శివాన్స్. కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నా పట్టించుకోకుండా బొకే తీసుకుని I love you till my last breath Ansh అంటూ తను మోకాల మీద కూర్చొని అతని పెదవుల మీద చిరుముద్దు ఇస్తుంది ఇషాని. ఇషాని చేతిని అందుకొని తన పాకెట్లో నుంచి కపుల్ రింగ్స్ తీసి ఇషాని చేతికి ఒకటిచ్చి ఇంకొకటి తను తీసుకొని ఇషాని వేలుకు పెడతాడు శివాన్స్. ఆ తర్వాత తన చేతిని ముందుకు పెట్టేసరికి ఇష్టంగా అతని వేలికి రింగు పెడుతుంది ఇషాని. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న ఏరియా మొత్తం ఒక్కసారిగా లైట్స్ వెలుగు, దానితో పోటీగా చప్పట్లు మోతతో సందడిగా మారుతుంది. అదంతా ఆశ్చర్యంగా చూస్తున్న ఇషానిని తను లేచి ఇషానిని కూడా పైకి లేపి తన చేతిని గట్టిగా పట్టుకొని she is my wife Ishani అని చెప్తాడు శివాన్స్. అక్కడున్న అందరూ హ్యాపీగా చప్పట్లు కొడుతుంటే ఒక్కరి కళ్ళలో మాత్రం నిప్పులు కురుస్తూ ఉంటాయి. తల తిప్పి చుట్టూ చూస్తున్న ఇషానికి ముందు వరుసలో ఉన్న శ్రీనివాస్, పద్మగారు, సుధా, వినోద్ గారు, సరస్వతి గారు, ఆరవ్, రాజశేఖర్ గారు వీళ్ళంతా ఒకవైపు, ఇషాని పెదనాన్న ఫ్యామిలీ మరోవైపు, నవ్య ఇంకా వెనక ఆఫీస్ స్టాఫ్ ఇంకా ఎవరెవరో ఇషానికి తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ చూసి షాక్ అయిన ఇషాని శివాన్స్ వైపు చూసి, అమ్మ వాళ్ళు వైజాగ్ వెళ్ళలేదా అని అడుగుతుంది. రేపు మార్నింగ్ వెళ్తారు. మన లైఫ్లో ఇంత స్పెషల్ మూమెంట్ అప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ లేకపోతే ఎలా అని కళ్ళెగరేస్తూ అడుగుతాడు శివాన్స్.
ఎప్పుడు ప్లాన్ చేశారు ఇదంతా అని ఆశ్చర్యంగా అడుగుతుంది ఇషాని. ఆఫ్టర్నూన్ నుంచి. నీ క్వశ్చన్స్ అన్నీ ఆపేసి పార్టీని ఎంజాయ్ చేయి పద అనీసని ఇషానిని కిందికి తీసుకుని వచ్చి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు శివాన్స్ ఇషాని సమేతంగా. నవ్యని హ్యాపీగా హగ్ చేసుకుని thank you darling, నా కోసం ఇంత దూరం వచ్చినందుకు అంటుంది Ishani. I'm very very happy about you Ishani, ఇంత లవ్ చేసే హస్బెండ్ దొరికినందుకు అని హ్యాపీగా హగ్ చేసుకుంటుంది నవ్య. సారీ నవ్య, నిన్న నువ్వు నీకు తోడుగా రమ్మన్నావు కానీ రాలేకపోయాను. నో నో అస్సలు సారీ చెప్పకు, నాకు అంతా తెలిసింది, అదంతా వదిలే. ఇంకా నిన్న రాకపోతేనే నా ఎంగేజ్మెంట్ అండ్ వెడ్డింగ్లో ఫుల్ మస్తీ చేద్దాం అంటుంది నవ్య నవ్వుతూ. హా అస్సలు తగ్గేదే లేదు ఆ విషయంలో అని ఇషాని కూడా నవ్వుతూ, ఈషు కొంతమందికి పరిచయం చేయాలి, మళ్ళీ వచ్చి నీ దోస్తు నో ముచ్చట్లు చెప్పుకుందు అంటాడు శివాన్స్. మళ్ళీ వస్తా నవ్య, నువ్వు అమ్మ వాళ్ళతోనే ఉండు అని శివాన్స్తో ముందుకు వెళ్తుంది. బిజినెస్ పీపుల్ అందరికీ ఇషానిని పరిచయం చేస్తాడు శివాన్స్. అంతలో ఇద్దరు బాయ్స్ పెద్ద కేక్ని తీసుకుని రావడంతో దాన్ని కట్ చేసి వచ్చిన వాళ్ళందరితో ఫొటోస్ దిగుతారు ఇద్దరు. ఆ తర్వాత వచ్చిన గె గెస్ట్ గెస్ట్లందరూ డిన్నర్ చేసి వెళ్తుంటే రాజశేఖర్ గారు ఆరవ్ దగ్గరుండి వీడ్కోలు చెప్తారు. అందరూ వెళ్ళాక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రౌండ్ టేబుల్ని అరేంజ్ చేసుకుని వచ్చుంటారు. నాన్న, నువ్వు ప్రతిసారి మీ అల్లుడికి సపోర్ట్ చేసి నా దగ్గర ప్రతిదీ దాచేస్తున్నావు అని మొహం ముడుచుకుని అంటుంది ఇషాని. ఆ అబ్బాయి నీకు ఇంత మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేసినప్పుడు దాచిపెట్టడంలో తప్పేం లేదు అంటారు సరస్వతి గారు. నువ్వు కూడా తన సైడైనా ముసలి? నేను నా మనవడి సైడ్ కాకుండా నీ వైపే ఎందుకుంటానే పిచ్చి మొహం. అయితే నా సైడ్ ఏ ఎవరూ లేరన్నమాట. నేనున్నాగా తల్లి నీ సైడు అనగానే వినోద్, సుధా, ఆరవ్ మనమంతా ఒక పార్టీనే అంటారు రాజశేఖర్ గారు. ఆరవ్ అన్న ఆరవ్ అన్ననా అని మొహం వింతగా పెట్టి అస్సలు నమ్మకండి మామయ్య, ఆరవ్ అన్న శివాన్స్ గారికి సగభాగం లెక్కన, మామూలుగా అయితే భార్యాభర్తలో సగభాగం అంటారు, ఇక్కడ మొత్తం రివర్స్ అని తల కొట్టుకుంటుంది ఈశాని. ఆ మాటకి అందరూ ఒక్కసారిగా నవ్వేస్తారు. ఈషు, నేను నీ పార్టీ కాబట్టి ఈ మొండి నా దోస్తుకి నీకు మధ్య రాయబారి అయ్యా. మీ ఇద్దరి మధ్యలో తిరిగే బదులు ఎవరికొకరికో అమ్మాయి మీద కాన్సన్ట్రేషన్ చేసుంటే ఈ పాటికి హ్యాపీగా పెళ్ళి కూడా అయిపోయేది అని నిట్టూరుస్తాడు ఆరవ్. అచ్చొచ్చో ఎంత కష్టం వచ్చిందో పాపం మా అన్నకి. పెద్దమ్మ అర్జెంటుగా అన్నకి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేయాలి. అది మాత్రం నువ్వు అంశునే చేయాలి, అమ్మాయి ఎవరైనా సరే వాడికి. మీకు నచ్చితే పెళ్లి చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంటారు పద్మగారు. ఆంటీ, వీడికి ఎలాంటి అమ్మాయి కావాలో నేను చూసుకుంటా, మీరు నిశ్చింతగా ఉండండి, కరెక్ట్గా మూడు నెలల్లో వీడికి పెళ్లి చేసేద్దాం అని కాన్ఫిడెంట్గా అంటాడు శివాన్స్. ఆరవ్ అనుమానంగా శివాన్స్ వైపు చూసేసరికి ఏంట్రా అని కళ్ళెగరేస్తాడు శివాన్స్. నథింగ్ అని తల తిప్పి తినడం మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడు ఆరవ్. అందరూ తిన్నాక ఒక దగ్గర కూర్చొని మాటల్లో పడితే ఈషు ఇప్పుడే వస్తా ఐదు నిమిషాలు అని ఆరవ్తో కలిసి హాల్లో బయటికి వస్తాడు శివాన్స్.
అక్కడి నుంచి బాల్కనీలకు వెళ్ళేసరికి అక్కడ వీల్ చైర్లో కూర్చుని ఉంటుంది సిరి. నర్స్ హెల్ప్తో తమ లైఫ్లో జరిగే ఇంపార్టెంట్ డేని సిరి చూడాలని ఈ ఏర్పాటు చేసుంటాడు శివాన్స్. ఏంటి పాప, బాగా హ్యాపీగా ఫీల్ అయ్యావా నా వైఫ్కి నేను ప్రపోజ్ చేసింది చూసి? ఎవరి జీతాన్ని నాశనం చేయాలని చూసావో తనే ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉందో చూసావా? ఇప్పుడు నీకు ఇషానిని చంపేయాలనంత కసి ఉంది కదా, ఆ థాట్ని కూడా మైండ్లో ఉంచుకోకు. అలా ఉంచుకుంటే ఈసారి పరలోక యాత్రానికి పంపిస్తా. అయినా ఇప్పుడు నీకు ఏమనిపించినా ఏం లాభంలే, కనీసం నోరు తెరిచి మంచినీళ్ళు కూడా అడగలేని స్టేజ్లో ఉన్నావు. జాగ్రత్త పాప, రేపు మీ నాన్న వచ్చి నిన్ను తీసుకెళ్తాడట, రవీంద్ర గారు చెప్పారు. All the best for your future పాప అని కన్నింగా నవ్వుతూ చెప్పి నర్సు వైపు చూస్తాడు తీసుకెళ్ళమని. నర్సుతో పాటు ఉన్న హెల్పర్ సాయంతో సిరిని అక్కడి నుంచి తీసుకెళ్తారు. పదా బావా, మా చెల్లి నీకోసం ఎదురు చూస్తుంటుంది అంటాడు ఆరవ్. ఆరవ్, నీకోసం ఒక అమ్మాయిని చూసా నేను అనే కన్నా ఈషు నేను అనడం బెటర్ అంటాడు శివాన్స్. ఈషునా? ఎవర్రా అమ్మాయి? హైదరాబాద్ బ్రాంచ్ అమ్మాయే ఆరుషి అని లాస్ట్ టూ ఇయర్స్గా వర్క్ చేస్తుంది. తను నిన్ను లవ్ చేస్తుందంట. ఆ విషయం ఈషు డైరెక్ట్గా నాకు చెప్పలేదు, మామతో చెప్పింది. అలా నాకు తెలిసి తన ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేశా. గుడ్ నేమ్ ఉంది సర్కిల్లో. ఆ అమ్మాయికి కూడా ఎలాంటి రిమార్క్స్ లేవు. ఎప్పుడో చెప్దామనుకున్నా, బట్ ఈ ఇష్యూ వల్ల కుదరలేదు. నువ్వు ఒక్కసారి ఆ అమ్మాయిని కలిసి మాట్లాడు, నీకు నచ్చితేనే ముందుకు వెళ్దాం, లేదంటే డ్రాప్ అవుదాం అంటాడు శివాన్స్. నా బెస్ట్ రా నువ్వు, నాకు ఆ అమ్మాయి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందంటే నాకు ఇప్పుడే ఓకే. అలా కాదురా, కలిసి మాట్లాడి చెప్పు అంటాడు. ఓకే బావా, రేపు కలుస్తా అంటాడు ఆరవ్. అన్నయ్య, శివాన్స్ గారు మిమ్మల్ని లోపల పిలుస్తున్నారు, రండి అంటుంది ఇషాని వీళ్ళని ఎత్తుక్కుంటూ వచ్చి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.